తను తీసుకోవాలి కదా.
రివర్స్ నేను తీసుకో.
మళ్ళీ ఎందుకు ఆరెంజ్ వేసుకున్నావు?
ఆ?
ఎందుకు ఆరెంజ్ వేసుకున్నావు?
అయ్యో ఆరెంజ్. ఏయ్, రోగం పాప అబ్బాయిని. అయ్యో, కొంచెం న్యాయం ఉండాలి కదా, న్యాయం.
ఈరోజు వద్దు.
అయ్యో.
సరేనా, లంచ్ అయిన తర్వాత
ఒకటొకటి ఇచ్చేద్దాం బ్రో ఇద్దరు. నీకు నేను చెప్తూనే ఉన్నాను కదా యాక్టివ్గా ఉండదు. ఇది నువ్వు సైలెంట్గా ఉన్నావు కదా ఇలాగా. ఎక్కడ ప్యాటర్న్ కనపడలే.
చూడాలి కదమ్మా పనులు ఉన్నప్పుడు. ఏం లేకపోతే ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా
నువ్వు ఇప్పుడు ఖాళీగానే కదా ఉన్నావు.
ఖాళీగా ఉన్నట్టు పద్ధతిలో పడండి. అక్కడ ఏదైనా అయితే
ఏమైనా అవుతుంది అవుతుంది వెయిట్ చేసుకుని ఉంటావు అలా.
వస్తున్నా అంతే, అన్ని అబ్జర్వ్ చేస్తాను.
అంటే కెప్టెన్ అయితే అలాగే ఉంటారమ్మా మీరు.
అలా అని కదా, అందరూ అలాగే ఉంటారు. ఎందుకంటే అబ్జర్వ్ చేసుకోవాలి కదా, అందరూ ఎవరు ఇప్పుడు ఎవరు ఎక్కడ ఉన్నారో అన్నీ చూడాలి.
బిజీగా ఉంటారు.
ఎవరు ఎక్కడ ఉన్నారో అన్నీ అలా ఎక్కడైనా వాయిస్ వస్తుందంటే ఇప్పుడు బాత్రూమ్ వాయిస్ వస్తుంది, బాత్రూమ్లో
సో కెప్టెన్సీ బయటికి రావాలి అయితే. సో కళ్యాణ్ చూడాలంటే కెప్టెన్సీ బయటకు రావాలి.
అయితే తప్పదు. ఆహా, నన్ను చూడాలంటే నేను ఎలానే ఉంటాను కదా, అంత గోల గోల ఏం కదా.
అతనికి గేమ్ ఇస్తే మాత్రం బడబడబడా అంటాడు. ఏమంటారు?
అయితే ఆరెంజ్ పిన్సా ఓకే. ఆకలి వస్తుంది.
లేదు.
అంటే
వస్తున్నా, ఒక నిమిషం.
మనల్ని హౌస్లో
ఓకే.
అప్పుడు నేను అందుకే మీరు మాస్క్ వేసుకున్నారా, మీరు మాస్క్ ఆడుతున్నారా అని అడిగాను.
100% మన హౌస్లో ఒక పర్సన్ మనం 100% నమ్ముతున్నాడు. సంజన ఇవన్నీ తీసి పక్కన పెట్టు. ఆ వ్యక్తి మన నైట్ అంతా నాతో ఏడుస్తున్నాడు.
I take my time, నాకు కొంచెం టైం ఉండదు. బిగ్ బాస్ హౌస్ అంటే ఏం చేస్తాం. మీ గురించి డిస్కషన్
ఏమని?
ఎలిమినేట్ చేశారు కదా సంజన గారిని, మళ్ళీ లాకెట్ ఇచ్చి ఎందుకు సేవ్ చేశారు అని భరణి గారిని.
కానీ డిస్కషన్.
మీరేంటి కొత్త ఫ్రెండ్స్ చేసుకున్నారు?
నేను న్యూట్రల్గా ఉంటున్నాను. తలకాయ నొప్పులు నాకు ఎందుకు అని. Morning also I told neutral, she's very right చేస్తాను. I వైపే మాట్లాడాను. తనకి తన హౌస్ లాగా అనిపించింది. నేను ఎట్లా ఆ పోప్ టైంలో ఫీల్ అయిపోయాను. సో I know exactly.
ఇది వాడి చాలా ప్రాబ్లం వస్తుంది.
మనం ఇది వాడితే చాలా ఇబ్బందులు పడతాం.
మేబీ మీకు అనిపించవచ్చు, నేను ఇలానే కదా, నేను ఇప్పుడు దిఢీర్ సడన్ గా మారితే ఏంటి, నేను ఫేక్ గానే కదా చూపేది అనే మీకు ఒక థాట్ ఉంటుంది. అదే న్యాచురల్. బట్ మీరు చేసిన ఎమోషన్ తప్ప అన్నయ్య, అది బాధపడుతుంది. అయితే మీకు మంచిది గేమ్ కదా చెప్తున్నాను. అయితే మీరు మంచిది చేస్తే ఎలా తప్పు అవుతారు? అలా థింక్ చేయండి అంటున్నాను నేను. అది సడన్ గా నేను ఇది చేస్తే ఏంటి, నేను అడుగుతున్నాను. అప్పుడు ఇప్పుడు ఈ రోజు వరకు నేను ఏంటి నటిస్తున్నారు కదా అని మీకు ఒక థాట్ ఉంటుంది. బట్ అందరూ మీకు దీనిలో మీకు ప్రాబ్లం ఉందన్నయ్య, మీరు ఇది కొంచెం మార్చుకోండి. 1 2 3 4 5.
నేను
సరే, అది 2-3 సార్లు చేయొచ్చులే.
పెద్ద మ్యాజిక్ అంట.
అఫర్మేషన్ మీకే చేస్తాను నేను, అది భలే ఉంటుంది.
నీకు అది అర్థం కాదంటారు.
నీకేంటి? అరే ఎయిటేనా బాయ్? చూడు, ఎవరిస్తా వాళ్ళే నాకు అడుగురా. ఏంటి ఏంటి మ్యూజికల్ చైర్ ఆడు.
ఏ మ్యాజిక్ చేసి మా ఆయన తీసుకొస్తావా? అయేషా, ఇక్కడ వెయిట్ చేంజ్ అక్కడే.